ఓం దుమ్ దుర్గాయే నమః. మనకున్నటువంటి నవగ్రహాలలో సప్తగ్రహాలు ఒక పక్కన ఉంచగా ఈ రాహుకేతువుల్ని షాడో ప్లానెట్స్ అంటే ఛాయాగ్రహాలు, కాల్పనిక బిందువులు అంటారు. ఇవి ఏ రాశిలో అయితే ఉంటాయో ఆ రాశి యొక్క ఆ రాశ్యాధిపతి యొక్క, అట్లాగే ఇవి ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క, ఏ గ్రహం వీటిల్ని చూస్తుందో ఆ గ్రహం యొక్క ఫలితాలు, అట్లాగే ఈ గ్రహం ఏ రాశుల్ని, ముఖ్యంగా రాహువు ఆ ఐదో స్థానాన్ని, తొమ్మిదో స్థానాన్ని, ఏడో స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు కుంభరాశిలోకి వస్తున్నటువంటి రాహువు ఆ తన యొక్క అపసవ్య, అంటే వీళ్ళు అపసవ్య దృష్టిని కలిగి ఉంటారు. మిగతా గ్రహాలు వక్రించినప్పుడు మాత్రం కొంచెం వెనక భావాలను ఇస్తారు, కానీ వీరు ఎప్పుడూ కూడా అంతరిక్షంలో అపసవ్య దశలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశిలో ఆ మారేటటువంటి మే పద్దెనిమిదిన మారుతున్నటువంటి రాహువు మరి కుంభరాశి యొక్క ఫలితాలని అక్కడ ఉండి తన యొక్క దృష్టి తులారాశి మీద, ఐదో రాశి మీద, సప్తమ దృష్టి సింహరాశి మీద, నవమ దృష్టి మిథున రాశి మీద పడుతుంది. కాబట్టి ఈ యొక్క రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు ఈ యొక్క రాశి ఫలితాలు ఇస్తాయి. అట్లాగే ఇప్పుడు మనకి ఆ ఈ యొక్క మే పద్దెనిమిది నుంచి జూన్ ఆరు వరకు కుజుడు ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ కుజుడు అష్టమ దృష్టితో రాహువును చూడటం చాలా చాలా అరిష్టకరమైనటువంటి దేశ విపత్తు అనుకోండి, లేదా మానవ జీవితాల్లో వారు పుట్టినప్పుడు కానివ్వండి, ఇప్పుడు గోచార రీత్యా కర్కాటక రాశి ఇంకా కొన్ని రాశుల వారికి కానివ్వండి, ఈ యొక్క కుజ దృష్టి రాహు మీద పడడం ద్వారా ఎన్నో రకాలైనటువంటి విపత్తులు, ప్రమాదాలు, అట్లాగే రకరకాలైనటువంటి ఇబ్బందులు కలగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. దీన్ని సర్పదోషం అంటారు. రాహుకేతువులకి సర్పదోషానికి చాలా చాలా సంబంధం ఉంది. అట్లాగే మనకి రెండు రకాల పద్ధతులు ఉంటాయి. రాహువు వామాచార పద్ధతికి అధిపతి అయితే, కేతువు మనకి దక్షిణాచార పద్ధతికి అధిపతి అవుతాడు. అంటే చాలామంది ఈ యొక్క వామాచార పద్ధతిని ఈ మధ్య కాలంలో దాన్ని మనకి సాత్వికమైన వామాచార పద్ధతులు కూడా ఉన్నాయి, కానీ వాటిల్ని రజోగుణ తమోగుణ పద్ధతి ద్వారా రకరకాల విన్యాసాలను చేస్తూ ఆర్థికంగా ధనాన్ని ఆ సంపాదించుకోవడానికి చేసేటటువంటి పనులలో ఈ రాహువుని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు రాహువు సాత్వికంగా మనకి ఉన్నటువంటి మన ఋషులు ఇచ్చినటువంటి ఎన్నో దుర్గా సూక్తాలు ఉన్నాయి, చండీ సప్తశతి ఉంది, ఆ అట్లాగే దశమహావిద్యల్లో వాటిని సాత్వికంగా ఉపయోగించుకునే పద్ధతులు ఎన్నో ఉన్నాయి, ప్రదక్షిణ కర్మ క్రమాలు ఉన్నాయి, దే దైవారాధనలు ఉన్నాయి, ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఎన్నో ఆరాధనలు ఉన్నాయి. వీటన్నిటిని చేసుకోవటం ద్వారా ఎవరికైతే రాహుకేతువులు దోషాలు ఉన్నాయో, సర్పదోషాలు, ముఖ్యంగా మనకి పితృదోషము, గురుదోషము, పత్ని దోషము, సర్పదోషము, ఇట్లా ఎన్నో రకాల దోషాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. అంటే మన తాత ముత్తాతలు చేసుకున్నటువంటి పాపకర్మలు, పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి ఎన్నో కర్మలన్నీ కూడా ఈ రాహుకేతువుల ద్వారా ఇప్పుడు ప్రజెంట్లో మనల్ని అనుభవింపజేసేటటువంటి పరిస్థితిని ఈ యొక్క సర్పదోషాలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదగనివ్వు. వీటిల్లో ముఖ్యంగా కాలసర్ప దోషము అంటే జన్మలగ్నంలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉంటే ఈ రెండింటి మధ్య గనక గ్రహాలు ఉన్నట్లయితే, సవ్యదశలో ఉంటే, అంటే రాహు నుంచి అపసవ్య దశలో కేతు వరకు గ్రహాలుంటే జన్మజాతకంలో దాన్ని కాలసర్ప యోగ దోషము అంటారు. ఇది మహా డేంజర్ అని చెప్పి అనుకోవచ్చు. అంటే డేంజర్ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదండి. అనుకున్న కార్యక్రమాలు ముందుకు వెళ్ళనివ్వవు. అట్లాగే ప్రతి విషయంలో వారికి చిరాకు, పరాకు, ఇబ్బందులు, ఒక రకమైనటువంటి నిర్జీవమైనటువంటి స్థితి ఈ యొక్క కాలసర్ప యోగ దో దోషం కలిగినటువంటి ఉంటుంది. కాబట్టి వీరికి కూడా ఎన్నో ప్రత్యామ్నాయ పద్ధతులు ఉన్నాయి. అలాంటివి మాలాంటి గురువుల్ని సంప్రదించడం ద్వారా మీకు చక్కటి ఆ యొక్క ఫలితాలు కనిపించేటటువంటి ఎన్నో ప్రయోజనకరమైనటువంటి పూజలు, దానాలు, హోమాలు, ధర్మ ఇలాంటివన్నీ కూడా ఎన్నో పూజలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యంగా కేతువు దక్షిణాచార పద్ధతి, ఈయనకి మడి అంటూ అట్లాగే ఆచారాలు, సాంప్రదాయాలు, గురువుల పైన మన్నన ఇలాంటివన్నీ కూడా కేతువు చక్కగా మనకి అవకాశం ఇస్తూ ఉంటాడు. కాబట్టి కేతువు గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం మాట్లాడుకునేటటువంటి ద్వాదశ రాశుల్లో ఈ రాహువు కుంభరాశిలో ఉన్నప్పుడు మేష నుంచి మిగతా రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని ఈ రాహువు కలుగజేస్తాడో మనం తెలుసుకుందాం. కుంభరాశి కుంభరాశి వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి కూడా ఇప్పటి వరకు ధనస్థానము ద్వితీయంలో కుటుంబ స్థానంలో ఉన్నటువంటి ఈ రాహువు ఆర్థికంగా అవసరం లేని ఎంత ఖర్చు పెట్టించాడో ఇప్పుడు కాస్త కుంభరాశి వారికి జన్మరాశిలోకి రాహు రావటం, అది మిత్రక్షేత్రం కావటం, కొంత ఒకంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నప్పటికీ ఇబ్బందులు పడినప్పటికీ లేదా భవిష్యత్తులో పడాల్సిన అవసరం వస్తున్నప్పటికీ కూడా వీరు స్వయం శక్తి చేత ఏదైనా సరే కొన్ని ప్రాణాయ వ్యాయామాదులు చేసుకోవటం ద్వారా కానీ, వాకింగ్ లాంటివి చేసుకోవటం ద్వారా కానీ వారు ఆల్రెడీ దీర్ఘకాలికంగా అనుభవిస్తున్నటువంటి కొన్ని రోగాలకి ఉపశమనం కూడా లభించటానికి రాహు కొంతవరకు తోడ్పడతాడు. కాకపోతే వీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏదైనా ప్రణాళికలు రచించుకున్నట్లయితే వాటిల్లో ఆటంకాలు, విఘాతాలు, ఇబ్బందులు కలుగజేయడానికి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ఫ్రెండ్స్ విషయంలో ఎవరైతే స్నేహితులు ఉంటారో లేదా అక్క చెల్లెళ్ళల్లో అక్కలు కానీ అన్నలు కానీ వీరితో కొంత మానసిక విభేదాలు కలగటానికి అవకాశం ఉంటాయి. ఎందుకంటే కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు, సప్తమంలో కేతువు. ఈ యొక్క రాహుకేతువుల యొక్క ఆ ఈ భేదం వలన వీరికి కంపల్సరీ కాలసర్ప యోగ దోషం అనేది సంప్రాప్తించినట్లు లెక్క. జాతకంలోనే కానివ్వండి, ఇప్పుడు జా ఇప్పుడు కూడా వీరికి కాలసర్ప యోగం వస్తున్నట్టు లెక్క. దీనివల్ల ఏంటంటే ప్రతి పనిలో ఆటంకము, ఇబ్బందులు, అడ్డంకులు, మానసిక నిర్వేదము, శారీరకంగా వీరు కృంగిపోవటము, ఇబ్బందులు ఎదురవటం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ముఖ్యంగా ఈయన యొక్క దృష్టి తొమ్మిదవ స్థానం మీద పడటం ద్వారా, అంటే కుంభరాశికి తొమ్మిది తులారాశి అవడం ద్వారా తండ్రితో ఏదైనా సరే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఉన్నట్లయితే, లేదా ఉద్యోగరీత్యా వీరికి అంతకుముందు ఏదైనా సరే ఆ ఉద్యోగాల్లో కొన్ని అమరికలు సరిగ్గా లేక ఆ కోర్టు కేసులు ఉన్నట్లయితే వాటి పరంగా కూడా కొంత శారీరక అలసట, ఎక్కువగా ప్రయాణాలు చేయటం, అంటే వాళ్ళు ఇక్కడ ఉంటే కోర్టు కేసులు ఎక్కడో దూరంగా ఉండటం, దాని ద్వారా శారీరక అలసట కలగటం, భాగ్యహీనత్వం అంటే కొంత ధనాన్ని పోగొట్టుకోవటం, లేకపోతే ధనం ఖర్చు అవ్వటం, తండ్రి నుంచి వస్తుందనుకున్నటువంటి ఆర్జితం నష్టపోవటం, ఇలాంటివన్నీ కూడా కొంత అపశృతిగా ఇబ్బందులుగా కలుగజేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాల విషయంలో విఘాతాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి. ఇరువురు మధ్య కొంత ఎడబాట్లు కలగటానికి, అంటే ప్రేమ అనేది నశించి ప్రేమ లేకపోతే ఏమవుతుంది, లేనిపోని అనుమానాలు ఎక్కువగా కలుగుతాయి ఈ యొక్క కుంభరాశి వారికి. కాబట్టి అనుమానాలు మనసు మీద తెచ్చుకోకండి ముందు. ఎందుకంటే అరే మనం తెలుసుకుంటున్నాం, జాతకాన్ని తెలుసుకుంటున్నాం, అరే మనకి రాహుకేతువుల వలన కాలసర్పయోగ దోషం నడుస్తోంది కాబట్టి భార్యాభర్తలను జాగ్రత్తగా ఉండాలని ఒకరికొకళ్ళు సంయమనం పాటించాలి, ఫ్లక్చుయేషన్స్ని ఎదుర్కొనే శక్తిని కలుగజేయాలి. దానికి ఏం చేయాలి? సర్పదోషంగా భావించి నాగేంద్ర స్వామికి ఇద్దరు కూడా వెళ్ళండి. శనివారం పూట రాహుకాల సమయం ఉంటుంది తొమ్మిది టు పదిన్నర. ఆ సమయంలో చక్కగా నాగేంద్ర స్వామికి అభిషేకం చేసుకోండి. ఓకే, ఇంకా శక్తి సరిపోవట్లేదు, ఆయన శక్తి ఎక్కువగా ఉంది, మాలాంటి వాళ్ళ చేత సర్పసూక్త పారాయణలు చేయించుకోండి. అట్లాగే వెండి లేదా బంగారం ఓపికంటే, ఇప్పుడంటే ఓపిక లేదు లేండి, లక్ష రూపాయలు పెట్టి బంగారం కొని దాన ధర్మాలు చేసేంత పరిస్థితి ఎవరికి లేదు. కాబట్టి వెండి సర్పాన్నన్నా సరే చేయించి చక్కగా మినుములు లేకపోతే ఉలవలు ఇట్లా రకరకాలుగా ఉంటాయి, వాటితో దానం చేయించండి, దానం చేయండి, సర్పసూక్త జపం చేయించి, లేదా సుబ్రహ్మణ్య పాశుపత హోమం, దాంపత్య హోమం చేయించండి. అంటే ఇరువురు మధ్య ఇలా ఉన్నా, లేదా ముఖ్యంగా పెళ్లి కానటువంటి వారికి వివాహపరంగా కానీ, లేదా ప్రేమించుకొని వివాహం చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇప్పుడు అసలైనటువంటి ఆట బిగినవుతుంది. తొందరగా వివాహం జరగడానికి వీళ్ళు ఒప్పుకోరు రాహుకేతువులు. అప్పుడు వీరు చక్కగా నాగే ఒక శనివారం పూటో లేకపోతే మంగళవారం పూటో ఆదివారం పూటో రాహుకాల సమయంలో దీపారాధనలు పెట్టుకోండి. అమ్మవారి దుర్గాదేవి నామస్మరణ చేయండి. దుర్గా ద్వాత్రింశం నామ్నం ఉంటుంది. చక్కగా దుర్గా దుర్గార్తి శమని దుర్గాపద్య నివారణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని అని దుర్గాదేవి యొక్క ముప్పై రెండు నామాలు ఉంటాయి. చక్కగా రోజుకు మూడు సార్లు చదవండి. ఎటువంటి కార్యక్రమమైనా ముందుకెళ్తుంది, ప్రేమ గట్టిపడుతుంది. అట్లాగే భార్యాభర్తల మధ్య సమస్యలు తొలగడానికి ఆ తల్లి మీకు సద్యోస్మరణ శక్తిని ఇస్తుంది. సరైన సమయానికి సరైనటువంటి సృజనాత్మక శక్తిని, ఆలోచన సరళిని మారుస్తుంది. కాబట్టి నాగేంద్ర స్వామి దేవాలయాలు ఎక్కువగా చేస్తూ ఉండండి. అట్లాగే సంతాన విచ్ఛిత్తి అంటే ఏదైనా గర్భ విచ్ఛిత్తులు కలగడం, సంతానపరంగా సమస్యలు ఎదుర్కొంటున్నా, వారు మీ మాట వినకపోయినా, వారి వలన ఆర్థికంగా నష్టపోతున్నా, లేదా షేర్స్ లేకపోతే ఏదైనా ధనాన్ని మీరు గవర్నమెంట్ పరంగా పెట్టి ఉంటే లాభం వస్తుంది అనుకుంటే అవి రాకపోయినా, ఇలాంటి వాటికి ఎన్నో మనకి హోమాలు దానాదులు చేయడం ద్వారా కొంత పరిపక్వత కలిగి చక్కటి లాభం చేకూరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో ఆర్థికంగా అవసరం లేని ఖర్చులు మీకు మీదపడే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వలన కూడా ధన నష్టం కలగటానికి kumbha rasi వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సంతాన భాగ్యం కోసం సంతాన పాశుపత హోమం చేయండి. సంతానం ఆలస్యం అవుతున్నా సంతానం వచ్చి ఆ దాని మీద ఎన్నో రకాలైనటువంటి భయాందోళన పడుతూ ఉంటారు. ఇది నిలుస్తుందో లేదో, ఇప్పటికే నాలుగు వచ్చిపోయినాయి అని. అలాంటి వాళ్ళు చక్కగా సంప్రదించండి. సంతాన పాశుపత హోమాలు చేయించండి, సర్పసూక్త పారాయణలు చేయించండి, నాగేంద్ర స్వామి పూజలు చేసుకోండి. మనకింత మించి వేరే ప్రత్యామ్నాయం లేదు. కాబట్టి రాహుకేతువులు ఆడే ఆటలో మనం పావులం కాకూడదు అనుకుంటే అమ్మవారిని, నాగేంద్ర స్వామిని ఎక్కువగా ఆరాధించుకోవాల్సిందే. ఎందుకంటే ముఖ్యంగా kumbha rasi వారికి ఇప్పుడు పూర్వకాలంలో చేసినటువంటి పూర్వీకులు చేసినటువంటి తప్పులు, పితృశాపాలు, నాగశాపాలు, సర్పదోషాలు ఇవన్నీ కూడా మనల్ని వెంటాడతాయి. కాబట్టి ఆ శాప పరిహారార్థమై దేవాలయాలు తిరగండి. ఆ ఎన్నో రకాలైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పళని వెళ్ళండి చక్కగా భార్యాభర్తలు. ఇట్లా ఎన్నో రకాలుగా మనకి దేవాలయాలు ఉన్నాయి, గురువులు ఉన్నారు, వారిని ఆశ్రయించండి. చక్కగా పది రూపాయలు సంపాదించిన దాంట్లో పది పైసలు ఖర్చు పెట్టి చక్కగా దాన ధర్మాలు చేయండి. లేనిపోని వామాచార పద్ధతులన్నీ రకరకాల వాళ్ళు పుట్టుకొస్తున్నారు. వారి దగ్గరికి వెళ్ళకండి. వారి దగ్గరికి వెళ్తే ఉన్న ఆస్తులు కరిగిపోతున్నాయని చాలామంది బాధపడే వాళ్ళు ఎంతోమంది చెప్పుకుంటున్నారు. కాబట్టి ఎటువంటి ఆచారాలు అవసరం లేదండి. మనకు ఉన్నటువంటి మానసిక ఆచారం చాలు. ఉన్నదాంతో పది రూపాయల్లో పది రూపాయలు ఖర్చు పెట్టి మనం పూజలు చేసుకుంటే చాలు, ఫలితం వచ్చేస్తుంది. లేనిపోని ఆచారాల దగ్గరికి మనకి సంబంధం, ఎందుకంటే రాహు అనేటటువంటి వాడు వామాచారానికి సంబంధించిన వాడని చెప్పి రకరకాల భూ అవసరం లేనటువంటి వ్యవహారాల వైపు తీసుకువెళ్తున్నారు మన యొక్క ఆలోచనల్ని. కాబట్టి తొందరగా దాని జోలికి పోకండి. మనకి మాట్లాడేటప్పుడే తెలుస్తుంది ఎవరెటువంటి వాళ్ళు అనేది. కాబట్టి జాగ్రత్త వహించండి, మనకున్న సత్సాంప్రదాయాల్ని పాటించండి, మనసుని గట్టి చేసుకోండి. చక్కగా మనకు వచ్చేటటువంటి ముందుగానే తెలుసుకుంటున్నారు కాబట్టి ఈ యొక్క విషయాల యందు దైవనామస్మరణ చేస్తూ మనకు వచ్చే కష్ట నష్టాల నుండి విముక్తి కలిగించుకోవడానికి మీ యొక్క స్వయం కృషితో మీరు పోరాడండి. ఓం దుమ్ దుర్గాయే నమో నమః. మే పద్దెనిమిదవ తారీఖున రాహువు kumbha rasi లో సంచారం జరిగేటప్పుడు ముఖ్యంగా కొన్ని రాశుల వారికి దుర్గాదేవి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలగటానికి ఏమేం చేసుకోవాలో తెలియజేసుకునే ప్రక్రియలో ముఖ్యంగా అవి ఏమేమి రాశులంటే మీనరాశి, వృషభ రాశి, మిథున రాశి, ముఖ్యంగా కర్కాటక రాశి, సింహరాశి, అట్లాగే తులారాశి, వృశ్చిక రాశి, మకర రాశి, kumbha rasi. ఇన్ని రాశుల మీద ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం చాలా అత్యధికంగా ఉంటుంది. కాబట్టి వీరు తప్పనిసరిగా రాహుగ్రహానికి సంబంధించినటువంటి జపాలు చేయించండి, దానాలు మినుములు దానం చేయండి, గారెలు చేసి పంచాలి. అట్లాగే దుర్గాదేవికి సంబంధించిన హోమాలు చేయించండి. చక్కగా పద్దెనిమిది రోజులు దుర్గా సూక్త జపాన్ని ఆచరించండి. ఆరు రోజులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన సర్పసూక్త పారాయణలు చేయించండి, జప పారాయణలు చేయించండి. ఇంకా సర్ప సర్పదోషాలు రా పితృదోషాలు ఉన్నవాళ్ళు సర్ప బలి కార్యక్రమాలు చేయించండి. పిల్లలు అట్లాగే పిల్లలు లేని వాళ్ళు, పిల్లలు కావాలనుకునే వాళ్ళు, గర్భ విచ్ఛిన్నం జరుగుతున్న వాళ్ళు, అట్లాగే అకాల మృత్యువు పొందేటటువంటి ఆ పొందినటువంటి వారి ద్వారా కలిగే నెగిటివ్ ఎఫెక్షన్స్కి సంబంధించిన వారు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాశుపత హోమాలు చేయించుకోండి. ఇట్లా దుర్గాదేవికి సంబంధించిన చండీ హోమాలు చేయించండి. దీని ద్వారా అనారోగ్య సమస్యలు, అనుకున్న కార్యక్రమాలు వెనక్కి వెళ్ళటం, ఉద్యోగ భద్రత లేకపోవటం, మాట వాగ్దోషాలు, పితృదోషాలు, సంతాన దోషాలు, లేదా మీరు చేసేటటువంటి బిజినెస్ల్లో అరిష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోవటానికి, పితృదోషాలు, సర్పదోషాలు తొలగిపోవడానికి సుబ్రహ్మణ్య ఆరాధన, అట్లాగే చండీదేవి దుర్గాదేవిగా అవతరించింది కాబట్టి దుర్గాదేవికి సంబంధించిన చండీ సప్తశతి హోమాలు, పారాయణలు, దుర్గా హోమాలు చేయించుకోండి. అంతా శుభప్రదంగా ఉండటానికి రాసులు వాళ్ళు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరు అనుకున్నట్లుగా కంపల్సరీ చేయించుకోండి. ఈ రాసుల వాళ్ళు ముఖ్యంగా నవంబర్ ఇరవై మూడు తర్వాత ఆగస్టు వరకు కూడా చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే రాహువు సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు వీరికి ఇంకా ఈతి బాధలు ఎక్కువ అవటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చక్కగా అందరూ ఆ యొక్క నామస్మరణలు చేసుకుంటూ శుభంగా సుఖంగా ఉండాలని ఆశీర్వచనం. ఓం దుమ్ దుర్గాయే నమో నమః.